సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో నూతన విద్యా విధానాన్ని ఎన్ఈపీని రద్దు చేయాలి. దేశవ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల మూసివేతను ఆపాలి. విదేశీ యూనివర్సిటీల ప్రవేశాన్ని అడ్డుకోవాలి. దేశంలో కార్పొరేట్, ప్రైవేట్ సంస్థల వ్యాపారాన్ని నియంత్రించండి. డివైఎఫ్ఐ సంగారెడ్డి జిల్లా కార్యదర్శి అనిల్ డిమాండ్ చేశారు. ఈరోజు విద్యార్థి యువజన సంఘాల పిలుపు మేరకు సదాశివపేట పట్టణమైన మండలంలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలను మూసివేయించడం జరిగింది. అనంతరం విద్యార్థిని విద్యార్థులతో ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీగా ధర్నా నిర్వహించడం జరిగింది. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ గారికి డిమాండ్లతో కూడిన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సంగారెడ్డి డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అనిల్ మాట్లాడుతూ నీట్ పరీక్షను రద్దు చేసి తిరిగి పరీక్షను నిర్వహించాలని, లీకేజీలపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని, రాష్ట్రాలకే పరీక్షలు నిర్వహించుకునే అధికారం కల్పించాలని పలు డిమాండ్లతో ఈరోజు బంద్ నిర్వహించడం జరిగింది.
వస్తారు, బంద్ చేపిస్తారు, పోతారని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ మనం ఈరోజు బంద్ పెట్టకపోతే మన జీవితమే నాశనమయ్యే ప్రమాదంలో ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కార్ తీసుకొచ్చింది. మన విద్యను మొత్తం పేదలకు అందకుండా ఈరోజు ప్రైవేటు యూనివర్సిటీలు తీసుకొస్తుంది. ఇప్పటికే స్కూల్ చూసినాం, అన్నీ ఒక్కొక్క స్కూల్లో పోతే 30,000, 40,000, 50,000 ఆ ఫీజులు కట్టలేమని చెప్పి కదా ఇక్కడికి వచ్చినాం. ఈరోజు ఇక్కడ 10th చదువుకొని ఇంటర్మీడియట్ పోదామంటే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఉండే, ఇక అన్నీ బంద్ చేపిస్తారు, అంతా ప్రైవేట్ అయిపోతుంది. పోనీ ఇది గవర్నమెంట్లో ఏమైనా సీట్ దొరికి డిగ్రీ పోదామంటే డిగ్రీలో కూడా ఉండే, అవి కూడా బంద్ చేస్తారు. ప్రైవేట్ యూనివర్సిటీలో పోవాలి. గీతం, అదేవిధంగా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ, అలా లక్షల రూపాయల ఫీజులు కడతారా ఎవరు? లక్షల ఫీజులు ఎవరైనా కట్టే స్తోమత ఉందా వీళ్ళకు? కాబట్టి దీని వ్యతిరేకంగా ఈరోజు బంద్ నిర్వహిస్తున్నాం. ప్రైవేటు బడులను కట్టడి చేయాలి, ప్రభుత్వ బడులను బలోపేతం చేయాలి. ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు అనేకమైన సమస్యలు ఉన్నాయి. వాటర్ సమస్య ప్రధానంగా ఉంది మన దగ్గర. వాటర్ లేవు. కాబట్టి వాటర్ సౌకర్యం కల్పించాలని చెప్పి ఈరోజు మేము డివైఎఫ్ఐ నుంచి, ఎస్ఎఫ్ఐ విద్యా సంఘం నుంచి ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని అప్పీల్ చేస్తున్నాం. కాబట్టి ఈరోజు దేశంలో ఢిల్లీలో పెద్ద ధర్నా జరుగుతున్నది. ఎందుకోసం? నీట్ తెలుసా మీకు? నీట్ అంటే ఏంది? మనకి జ్వరం వస్తే ఏడిపోతాం?
హాస్పిటల్.
హాస్పిటల్ పోతాం. హాస్పిటల్లో డాక్టర్ మంచి లేకపోతే ఏమవుతుంది? మనం జ్వరం తక్కువ అవుతుందా? తక్కువ అవుతుంది అంటే పోతాడు కదా. అలాంటి ఎగ్జామ్ ఈరోజు పైసలు ఇచ్చి అమ్మేసింది అందరు. పేపర్ మొత్తం లీక్. ఇప్పుడు మనం ఎగ్జామ్ రాస్తాం కదా, 10th class exam, ఆ పేపర్ లీక్ అయితే ఏమవుతుంది? ఎవరైతే నిజాయితీగా చదివి కష్టపడి ర్యాంకులు తెచ్చుకొని ఉన్నత విద్య కోదామంటే వాళ్ళకు ఉండదు. ఇక అడ్డగోలు వచ్చిన వాళ్ళకి ఈరోజు ర్యాంకులు వస్తాయి, వాళ్ళు చదువుతారు, ఇంటర్మీడియట్ పోగానే మళ్ళీ డ్రాప్ అవుట్ అవుతారు. అలాంటి వ్యక్తులకు ఈరోజు వైద్య విధానంలో సీట్లు రావడం అంటే ఈ దేశానికి నష్టం.
ఈ దేశంలో నిజాయితీగా కష్టపడి 24 గంటలు హాస్టల్లో ఉండి వేలాది రూపాయలు కోచింగ్ పట్టుకొని అర్హత కలిగినటువంటి 24 లక్షల మంది విద్యార్థుల జీవితాలను ఈరోజు ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం నాశనం చేసింది. దానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టుతో విచారణ జరిపించి దోషులను శిక్షించి ఇలాంటి ఘటనలు మళ్ళా పునరావృతం కావద్దని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఈరోజు మనం బంద్ పాటిస్తున్నాం. ఎందుకంటే ఇది మన సమస్య కాబట్టి మనమే దీనికి పరిష్కారం కనుక్కోవాలి. కాబట్టి మనమే బంద్ పాటించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమించాలని చెప్పి ఈరోజు మీకు పిలిపిస్తూ ఇప్పుడు బంద్ చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఎవరైనా భోజనం చేసే వాళ్ళు ఉంటే భోజనం చేసి మీ ఇళ్ళకి వెళ్ళాలి. ఎవరు కూడా మీ సార్లు చెప్పినట్టు వినాలి. ఎవరు కూడా ఆటోలు వస్తే ఆటోలో కూడా వెళ్ళండి. ఇష్టం వచ్చినట్టు పోయి ప్రమాదాలకు గురి కాకూడదు. ఓకేనా?